అటుకి పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నిక కౌంటింగ్ మూడో రోజుకు చేరుతోంది, ఇంకా కొనసాగుతూనే ఉంది. దానికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ మనం చూస్తున్నాం. వరంగల్, ఖమ్మం, నల్గొండ ఎమ్మెల్సీ ఉప ఎన్నికలో రెండో ప్రాధాన్యత ఓట్ల లెక్కింపు కొనసాగుతూనే ఉంది. ఇప్పటి వరకు ముప్పై మంది అభ్యర్థుల ఎలిమినేషన్ జరిగిపోయింది. కాంగ్రెస్, బీఆర్ఎస్ అభ్యర్థులకు పోటాపోటీగా ఓట్లు షేర్ అవుతున్నాయి. దీంతో ఫలితం ఉత్కంఠ రేపుతోంది. అయితే ఈ సాయంత్రంలోగా విజేత ఎవరో తేలబోతున్నారు. వరంగల్, ఖమ్మం, నల్గొండ ఎమ్మెల్సీ ఉప ఎన్నికలో విజయం సాధించాలంటే లక్ష యాభై ఐదు వేల తొంభై ఐదు ఓట్లు రావాలి. కానీ మొదటి రౌండ్ ఓట్లలో ఎవరికి ఈ మ్యాజిక్ ఫిగర్ రాలేదు. దీంతో రెండో ప్రాధాన్యత ఓట్లను లెక్కిస్తున్నారు. అభ్యర్థుల్ని ఒక్కొక్కరిగా ఎలిమినేట్ చేస్తున్నారు. ఇప్పటి వరకు ముప్పై మంది అభ్యర్థుల్ని ఎలిమినేట్ చేశారు. అయితే కాంగ్రెస్, బీఆర్ఎస్ అభ్యర్థులకు పోటాపోటీగా ఓట్లు షేర్ అవుతున్నాయి. దీంతో మరి విజయం ఎవరిని వరిస్తుంది అనేది ఉత్కంఠగా ఉంది. అటుగా మరింత సమాచారం మా సీనియర్ రిపోర్టర్ రేవన్ లైవ్ లో అందిస్తారు నల్గొండ నుంచి. రేవన్, ఏంటి అక్కడ పరిస్థితి? ఎప్పటిలోగా ఫలితం తేలుతుంది? ఎలా ఉంది అసలు?
వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నిక ఫలితంపై ఇంకా ఉత్కంఠ కొనసాగుతుంది. మూడు రోజు మూడో రోజు కూడా ఈ కౌంటింగ్ అయితే కొనసాగుతున్నటువంటి పరిస్థితి. మొదటి ప్రాధాన్యత ప్రాధాన్యత ఓట్లలో ఓట్లలో ఎవరికి కూడా అంటే గెలుపు కోట రాకపోవడంతో రెండో ప్రాధాన్యత ఓట్లను అయితే లెక్కిస్తున్నారు. ప్రస్తుతం అయితే అంటే ఆ లీస్ట్ తక్కువగా వచ్చినటువంటి ఓట్లు వచ్చినటువంటి అభ్యర్థులతోటి ఇరవై తొమ్మిదో అభ్యర్థిని అయితే ఇప్పటికే ఎలిమినేషన్ కొనసాగించారు. ఎలిమినేషన్ ప్రక్రియలో భాగంగా ముప్పై అభ్యర్థి ఎవరైతే ఉన్నారో ఆ అభ్యర్థికి సంబంధించినటువంటి ఓట్లను లెక్కిస్తున్నారు. ఆ ఓట్లలో రెండో ప్రాధాన్యత ఓటు ఎవరికి వచ్చిందో చూసి, అంటే ఇటు కాంగ్రెస్ అభ్యర్థి తీన్మార్ మల్లన్నకు వచ్చిందా, లేకపోతే బీఆర్ఎస్ అభ్యర్థి రాకేష్ రెడ్డికా, బీజేపీ అభ్యర్థి ప్రేమేందర్ రెడ్డి పడ్డాయా అనే ఓట్ల విషయంలో రెండో ప్రాధాన్యత ఓట్లు అయితే కొనసాగుతున్నటువంటి పరిస్థితి. ఇప్పటి వరకు ఈ మొదటి ప్రాధాన్యత ఓట్లు పూర్తయ్యే సమయానికి కాంగ్రెస్ అభ్యర్థి తీన్మార్ మల్లన్న పద్దెనిమిది వేల ఐదు వందల ఎనభై ఐదు ఓట్ల ఆధిక్యంలో కొనసాగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇప్పుడు ముఖ్యంగా దాదాపు వంద, నూట యాభై, రెండు వందల లోపు ఉన్నటువంటి అభ్యర్థులు దా చాలామంది ఉన్నారు. వాళ్ళంతా సాయంత్రం వరకు ఎలిమినేషన్ ప్రక్రియలు అంతా పోతారు. కానీ చివరిగా ఉండేటువంటి స్వతంత్ర అభ్యర్థి పాలకూరి అశోక్ గౌడ్కు వచ్చినటువంటి ఇరవై తొమ్మిది వేల ఆరు వందల తొంభై రెండు, అట్లనే బీజేపీ అభ్యర్థికి వచ్చినటువంటి నలభై మూడు వేల మూడు వందల పదమూడు ఓట్లు కీలకం కానున్నాయి. ఇందులో ఎవరికైతే అత్యధికంగా రెండో ప్రాధాన్యత ఓట్లు పడతాయో ఆ అభ్యర్థి విజేతగా నిలిచే అవకాశం ఉంది. అయితే గెలుపుకోట లక్షా యాభై ఐదు వేల తొంభై ఐదు ఓట్లు గెలుపుకోట రావాల్సి ఉంది. అప్పటికి కూడా గెలుపుకోట రాకపోతే మాత్రం ఎలిమినేషన్ ప్రక్రియలో భాగంగా చివరి వ్యక్తి ఎవరైతే ఉంటారో అతన్ని అధికారులు అంటే విజేతగా ప్రకటించే అవకాశం అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ప్రస్తుతం అయితే మూడో ఉపయోగ స్థానంలో ఉన్నటువంటి అభ్యర్థి రెండో ప్రాధాన్యత ఓట్లను అయితే లెక్కిస్తున్నారు. ఇది అంటే సాయంత్రం వరకు కూడా దాదాపు యాభై మంది వరకు కూడా ఈ ప్రాధాన్యత ఓట్లు లెక్కింపు కొనసాగే అవకాశం ఉంది. సాయంత్రం మాత్రం ఈ ఏదైతే ఉందో నలభై తొమ్మిది యాభై స్థానంలో ఉన్నటువంటి స్వతంత్ర అభ్యర్థి పాలకూరి అశోక్ గౌడ్, అలాగే బీజేపీ అభ్యర్థి ప్రేమేందర్ రెడ్డి ఓట్లను లెక్కించే అవకాశం ఉంది. ఇది సాయంత్రం వరకు కూడా కొన కొనసాగే అవకాశం అయితే కనిపిస్తుంది. రాత్రి తుది ఫలితం వెలువడే అవకాశం అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా ఈ ఇద్దరు అభ్యర్థులకు ఎవరైతే స్వతంత్ర అభ్యర్థి అశోక్, బీజేపీ అభ్యర్థి ప్రేమేందర్ రెడ్డి ఓట్లు దాదాపు డెబ్బై వేలకు పైగా ఓట్లు ఉన్నాయి.
okay
ఆ ఓట్లే ఈ రెండో ప్రాధాన్యత ఓట్లలో కీలకంగా మారున్నాయి. ఆ రెండు ఈ డెబ్బై వేల ఓట్లే అభ్యర్థి ఎవరనేది, విజేత ఎవరనేది తెలియనున్నది. ఇదైతే సాయంత్రం వరకు కూడా తుది ఫలితం వచ్చే అవకాశం కనిపిస్తూ ఉంది.
right Revanth.